అలాగే పార్థసారథి గారు కూడా మొన్న ఒక విషయం మాకు తెలియజేయడం జరిగింది. ఎక్కడైనా కూటమిలో ఉన్నటువంటి నాయకుల పేరు చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా మాకు ఎమ్మెల్యే గారు ఫలానా ఇది చేసుకోమన్నారు, అది చేసుకోమన్నారని చెప్పి ఎటువంటి ఏదైనా తప్పుడు కార్యక్రమం జరిగినా, ఏదైనా జరిగినా, అలాగే కూటమిలో మీనాక్షి నాయుడు గారి పేరు చెప్పో, లేకుంటే మల్లప్ప నా పేరు చెప్పో, ఎమ్మెల్యే పార్థసారథి గారి పేరు చెప్పో, ఎవరైనా మళ్ళీ వైసీపీ చేసినటువంటి పనులే మళ్ళీ కొనసాగింపు చేస్తే తప్పకుండా ఉపేక్షించేది లేదనేటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో అందుకే మేము చెప్తుండేది విషయం ఏంటంటే, ఎక్కడ కూడా ఎందుకు ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నానంటే, ఇప్పుడు నాయకులందరూ విజయాన్ని ఆస్వాదిస్తున్నాం మేము. ఈ విజయంలో మాకు బాధ్యత పెరిగింది. బాధ్యతలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఎమ్మెల్యే గారి సారథ్యంలో మూడు పార్టీలు కలిసి తీసుకోవాలి. సో ఇటువంటి తరుణంలో కొన్ని చోట్ల నాకు ఆ పార్టీ నాయకుడు చెప్పాడు, ఈ పార్టీ నాయకుడు చెప్పాడు అనేది, కానీ ఎక్కడ కూడా నేను రెగ్యులర్గా మీనాక్షి నాయుడు గారితో నేను సంప్రదింపులో ఉన్నా, కూటమిలో ఉన్నటువంటి అందరు నాయకులతో సంప్రదింపులో ఉన్నా నేను, ఎక్కడ కూడా వారు చెప్పటం లేదు. కొన్ని చోట్ల నాయకుల పేరు చెప్పినా కూడా మేము ట్రాన్స్పరెంట్గా అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని మేము తీసుకుంటాం. దానికి ఉదాహరణ ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నా ఒక విషయం. అంటే రిజిస్టర్ ఆఫీస్లో కూడా నాకు ఈరోజు పొద్దున్న జరిగిన, అంటే 3 డేస్ బ్యాకే నాకు చెప్పారు. సరే, నేను ఇది ఏదైనా ఊరికే ఏదైనా అబద్ధపు ప్రచారం అని కొట్టిపడేసిన. కానీ మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పారంట, రిజిస్టర్ ఆఫీస్లో మల్లప్ప గారి పేరు చెప్పి మేము మా మల్లప్ప మనుషులు, మేము జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మనుషులు మేము అని అన్నారంట. కానీ పార్థసారథి గారు అంటే ప్రతి విషయంలో చాలా క్లారిటీగా ఉంటాడు. ఇట్లండి, ఇట్లా నా దాకా వచ్చింది, ఒకసారి మల్లప్పని కనుక్కోండి అని అన్న. ఈరోజు ఆ విషయం కానీ అక్కడ మేము మళ్ళీ తిరిగి రిజిస్టర్ ఆఫీస్ అధికారుల వరకు కనుక్కుంటే ఇది అబద్ధమని తెలియదు. అంటే నేనేమంటున్నానంటే కొన్ని విషయాలు ఎవరో ఒకరు పని కట్టుకొని ప్రచారం చేస్తున్నారు అనడానికి ఇది ఉదాహరణ. నేను లేకపోతే ఈ విషయం నేను ప్రస్తావించేవాడిని కాదు. సో అందుకే మేము నాయకులుగా ప్రజా సంక్షేమం గురించి ఆలోచిస్తున్నాం తప్పితే రేపు ఎటువంటి ఇటువంటి మొన్ననే మీరు చూశారు, రామ్జల చెరువు నీటిని మొత్తం పంపింగ్ చేసేసి మళ్ళీ క్రొత్త నీరుని అక్కడ పెట్టి త్రాగునీరు అందియాలని మూడేండ్లుగా వైఫల్యం చెంది అధికారంలో ఉన్నటువంటి వైఫల్యం చెందినటువంటి వైసీపీ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా, ప్రజలకు అభివృద్ధి అంటే ఇలా ఉంటుందనే విధంగా గెలిచిన 10 రోజుల్లోనే ఆ పనిని ఎమ్మెల్యే గారి సారథ్యంలో, అలాగే భూపాల్ గారు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోవడం, అంటే ఇటువంటి సఖ్యత ఉంది అని నేను చెప్తున్నాను. ఇటువంటి సఖ్యత మాలో ఉంది. మాకు ఎక్కడ కూడా మా కూటమి నాయకుల్లో అయితే ఎటువంటి విభేదాలు లేవు. దయచేసి ప్రజలు ఎవరు అటువంటి ప్రచారాన్ని చేసినా నమ్మొద్దండి. తప్పకుండా అన్ని విషయాలు, అన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద కానీ సంక్షేమాల మీద కానీ అందరూ కలిసే నిర్ణయాలు తీసుకుంటాం. ఏదున్నా కూడా ఇక్కడ ఏదున్నా కూడా పార్థసారథి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఆయన గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆయన ద్వారానే ఈ ఆదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you very much. అలాగే ఇంకొక ముఖ్య విషయం, ఇప్పుడు జనసేన పార్టీ ఎన్నో సమస్యల మీద పోరాడింది గతంలో కూడా వైసీపీ మీద. అలాగే ఎక్కడైనా కానీ వైసీపీ పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసినప్పుడు గుంతలమైనటువంటి రోడ్లను ఐదైదేండ్లుగా దాన్ని పక్కన పడేసి త్రాగునీరు అంది ఒక, సాగునీరు అంది ఒక ఇటువంటి అభివృద్ధి పనులను ఏమాత్రం చేయక కేవలం బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ప్రజలందరూ బుద్ధి చెప్పారు. సో అందుకే ఈరోజు పార్థసారథి గారి ప్రమాణ స్వీకారం రోజున కూడా జనసేన పార్టీ ప్రజల కోసం ఉంటుంది. ఈ కూటమిలో ప్రజా సంక్షేమం గురించి జనసేన పార్టీ అడుగులు వేస్తుంది. ఎక్కడ సమస్య ఉన్నా అక్కడికి వస్తాం, ఇచ్చిన మాటను నెరవేరుస్తాం, తెలుసుకున్నటువంటి సమస్యలను తప్పకుండా వాటిని తీరుస్తామని చెప్పడానికి ఉదాహరణగా ఈరోజు సిరుగుప్ప చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి దాదాపు పెద్ద పెద్ద గుంతలు, అది ఈరోజు ఏర్పడినటువంటి గుంతలు కాదు, గత 3-4 ఏండ్లుగా ఏర్పడినటువంటి గుంతలు. సో అట్లీస్ట్ తాత్కాలిక ఉపశమనం అక్కడ వాహనదారులకు ఉండాలి. రోజు ఇద్దరు ముగ్గురు పడిపోతున్నారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలియజేస్తే దాన్ని ఈరోజు దాదాపు 25,000 రూపాయల ఖర్చుతో ఈరోజు నిధులతో జనసేన పార్టీ దాన్ని పూడ్చడము, దానికి సహకరించినటువంటి జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా నేను ఒకటే చెప్పేది, ఎక్కడ కానీ శాశ్వత పరిష్కారం దొరకాలంటే ఆదోని నియోజకవర్గంలో ఏ అభివృద్ధి పనికి కానీ ఎటువంటి కార్యక్రమానికి కానీ కాస్త పనులను బట్టి కాలం అనేది అవసరం కాబట్టి అట్లీస్ట్ శాశ్వత పరిష్కారం దొరకడానికి ఇంకా కొద్ది నెలలో కొద్ది ఒక సంవత్సరం అవుతుంది అని అన్నట్టంటే కూడా తాత్కాలిక ఉపశమనం కింద కూడా మేము పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. కానీ తప్పకుండా మేము ఓపెన్గా తెలియజేస్తున్నాం, నెక్స్ట్ ఈ 5 ఏళ్లలో ఎక్కడ కూడా రోడ్ల మీద గుంతలు ఉండవు, ఏ గ్రామంలో కూడా త్రాగునీరు అందలేదనేటువంటి మాటే ఉండదు, ఏ వ్యవసాయ భూములకు కూడా ఈరోజు సాగునీరు రాలేదనే మాటే ఉండదు, ఏ యువతకు కూడా నాకు ఉపాధి లేదు, నా కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నాం అనేటువంటి మాట ఉండదు. అలాగే విశాలవంతమైనటువంటి రోడ్లు తప్పకుండా నిర్మిస్తాము. వాహనదారులకు ఇంతకు ముందు చూసినటువంటి ఏదైతే కంజెషన్ ఉందో, ట్రాఫిక్ కంజెషన్, అటువంటిది పూర్తిగా నిర్మూలిస్తాము. పూర్తి స్థాయిలో ఆదోని నియోజకవర్గాన్ని పార్థసారథి గారి సారథ్యంలో అటు తెలుగుదేశం పార్టీ ఇటు జనసేన పార్టీ కలిసి తప్పకుండా పూర్తి స్థాయి అభివృద్ధిని, సంక్షేమాన్ని అందిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
గతంలో ఇదే రోడ్ల పైన జనసేన పార్టీ ఇలాగే మట్టి వేసి పూడ్చింది. ఇప్పుడు కూడా అదే రోడ్ల మీద మట్టి వేసి పూడ్చింది. దానికి దీనికి తేడా ఏమి, అంతరేమి?
నేను చెప్తా ఇప్పుడు ఆ విషయం మీకు క్లారిటీ ఇచ్చాను. గతంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విస్మరించినటువంటి 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా కనీసం గుంతలు కూడా పూడ్చలేక రోడ్లు వేయలేటువంటి పరిస్థితుల మీద మేము ఒక ఉద్యమం చేశాం, ఒక డిజిటల్ క్యాంపెయినింగ్ చేసినాం. పూర్తి స్థాయిలో వైసీపీ వైఫల్యాన్ని పూర్తి స్థాయిలో ఎండగట్టి నేషనల్ లెవెల్ ఛానల్స్లో అది వచ్చేటట్లు చేసినాం. అంటే ఒక మ్యాండేట్ పొందినటువంటి ప్రభుత్వం, ఒక పెద్ద మ్యాండేట్ పొందినటువంటి ప్రభుత్వం నమ్మి ఓట్లు వేసినటువంటి ప్రజలకు కనీసం రోడ్లు కూడా వేయలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పడానికి ఆ రోజు ఆ డిజిటల్ క్యాంపెయినింగ్ చేశాం. అక్కడ మా సొంత నిధులతో, అట్లీస్ట్ వారు వైసీపీ నాయకులు సొంత నిధులతో దాన్ని మేము ఈరోజు చేసినటువంటి పనిని వాళ్ళు ఆ రోజు చేసి ఉండాలి, కానీ దారుణంగా వదిలేశారు. ఆ రోజు కూడా జనసేన పార్టీ సొంత నిధులతోనే ఆ రోడ్లను, అక్కడ ఉన్నటువంటి గుంతలను పూడ్చింది. ఈ రోజు నేను అదే చెప్తున్నాను, ఇది కేవలం తాత్కాలిక ఉపశమనము. ఏ ఒక్క వాహనదారుడు కూడా ఆ రోడ్డు నిర్మించేకి ఇంకా కొద్ది రోజులో కొద్ది నెలలో పడుతుంది కాబట్టి దానికి అన్ని రకాల డిపార్ట్మెంట్ ఒక ఎస్టిమేషన్ వేసి అదొక ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియ జరిగి ఆ రోడ్డు నిర్మాణం జరిగే లోపే తాత్కాలిక ఉపశమనం అనేది జరగాలి. రేపు ఎల్లుండో ఇంకొకరు మరి దాన్ని అక్కడ గుంతలమైనటువంటి రోడ్లో ప్రమాదానికి గురి కాకూడదు అనేటువంటి విషయాన్ని తెలపడానికే మేము ఆ యొక్క గుంతలను పూడ్చడం జరిగింది. అలాగే మన పార్థసారథి గారి దృష్టికి కూడా, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా వచ్చింది. ఆల్రెడీ ఆర్ఎన్బి వాళ్ళతో ఆయన ఒక రివ్యూ మీటింగ్లో కూడా మాట్లాడినాడు. దానికి ఒక సిస్టమేటిక్గా దానికి తేవాల్సినటువంటి నిధులు, దానికి వేయాల్సినటువంటి ఎస్టిమేషన్, అలాగే టెండరింగ్ ప్రాసెస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి రోడ్లు అయితే పూర్తి స్థాయిలో నిర్మిస్తాం. అలాగే చాలా, ఎందుకంటే ఈ ఆదోని నియోజకవర్గం గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నా, చాలా అపోహలు ఉన్నాయి. గతంలో ప్రెస్ మీట్లో కూడా నేను ఈ విషయం చెప్పా. కూటమిలో నాయకుల మధ్య ఎటువంటి విభేదాలు లేవు, ఉండవు, ఉండబో. ఎందుకంటే ఒక సిస్టమ్ సెట్ కావడానికి, అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒక సిస్టమ్ సెట్ కావడానికి, అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ సెట్ కావడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. సో అక్కడ పార్థసారథి గారు ప్రజల్లోకి మమేకం కావడానికి అధికారులతో రివ్యూ మీటింగులు కానీ, ఆయన ఈ నియోజకవర్గం గురించి పూర్తి స్థాయి అవగాహన ఆయనకు రావాలని చెప్పి ఆయన అన్ని రకాల అధికారులతో, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళతో ప్రత్యక్షంగా కలుస్తుండే మాట వాస్తవమే. కానీ బయట ఒక విష ప్రచారం ఏం జరుగుతూ ఉందంటే, అది పని కట్టుకొని చేస్తున్నారో ఏమో తెలియదు, కానీ కూటమిలో విభేదాలు ఉన్నాయి, నాయకులందరూ సమన్వయంతో లేరనేటువంటి విషయం జరుగుతూ ఉంది. నేను అందుకే ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను, ఈరోజు పైన మోదీ గారి ఆశయాలు, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఈరోజు నెరవేర్చడానికే ఇక్కడ కూటమి నాయకులు ఉన్నారు, కూటమి కార్యకర్తలు ఉన్నారు, కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దానికోసం పనిచేసేటి వాళ్ళే. సో అందుకే ఇటువంటి విష ప్రచారాలను కూడా ఎవరు నమ్మొద్దండి అని కూడా ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.